Hi friends, welcome back to our channel Patnam All in Oneకి స్వాగతం అండి. Tenth class పరీక్షల ప్రిపరేషన్లో భాగంగా మనము వ్యాకరణ అంశాల గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఈరోజు సంధి, లింగ్ అలాగే ముహావరే వీటి గురించి మాట్లాడుకుందాం. పవన్ పో ప్లస్ అన్, పావన్ పౌ ప్లస్ అన్, నిరాశ నిహు ప్లస్ ఆశ, యద్యపి యది ప్లస్ అపి, పర్యావరణ్ పరి ప్లస్ ఆవరణ్, సూర్యోదయ్ సూర్య ప్లస్ ఉదయ్, ఉన్మాద్ ఉత్ ప్లస్ మాద్, పవిత్ర పో ప్లస్ ఇత్ర్, అత్యంత్ అతి ప్లస్ అంత్, నిర్ధన్ నిహ్ ప్లస్ ధన్, సంకల్ప్ సం ప్లస్ కల్ప్, విద్యాలయ్ విద్యా ప్లస్ ఆలయ్, హిమాలయ్ హిం ప్లస్ ఆలయ్, హితోపదేశ్ హిత్ ప్లస్ ఉపదేశ్, విద్యాభ్యాస్ విద్యా ప్లస్ అభ్యాస్, నిస్సందేహ్ నిహ్ ప్లస్ సందేహ్, సద్భావ్ సత్ ప్లస్ భావ్, ప్రాకృతిక్ ప్రకృతి ప్లస్ ఇక్, సద్గురు సత్ ప్లస్ గురు, కృష్ణోపాసన కృష్ణ ప్లస్ ఉపాసన, భ్రష్టాచార్ భ్రష్ట్ ప్లస్ ఆచార్, అంతర్రాష్ట్రీయ అంతః ప్లస్ రాష్ట్రీయ, మనోరంజన్ మనః ప్లస్ రంజన్, సముచిత్ సం ప్లస్ ఉచిత్, ధార్మిక్ ధర్మ ప్లస్ ఇక్, ఐతిహాసిక్ ఇతిహాస్ ప్లస్ ఇక్, మనోహర్ మనః ప్లస్ హర్, నైతిక్ నీతి ప్లస్ ఇక్. తర్వాత లింగ్, పుల్లింగ్, స్త్రీలింగ్ ఇలా సపరేట్గా ఇవ్వడం జరిగింది చూడండి. ఆద్మీ ఔరత్, పురుష్ స్త్రీ, గాయక్ గాయిక, కవి కవయిత్రి, లేఖక్ లేఖిక, లడకా లడకి, బాలక్ బాలిక, ఛాత్ర ఛాత్ర, మహోదయ్ మహోదయ, గురు గురుఆని, అధ్యాపక్ అధ్యాపిక, పండిత్ పండితాయిన్, మోర్ మోర్ని, షేర్ షేర్ని, బైల్ గాయ్, నౌకర్ నౌకరాని. అట్లాగే కొన్ని వాక్యాలు టెక్స్ట్ బుక్లో వచ్చాయి కదా, వాటిని ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. పురుషు శ్రమిక కే రూపమే మెహనత్ కర్తే హై అని ఇచ్చారు. సో దీన్ని లింక్ మార్చి రాయండి అన్నారు. పురుషుకి స్త్రీలింగ్ ఏంటి? స్త్రీ కదా. అయితే పురుష అనేది ఇక్కడ బహువచనంలో వచ్చింది. అది మనకు ఎట్లా తెలుస్తుంది అని అంటే లాస్ట్లో క్రియాపదం చూడండి, కర్తే హై అని ఉంది కదా. సో అప్పుడు పురుష అనేది బహువచనంలో వచ్చింది అని అర్థం. అందుకని మనము ఇక్కడ స్త్రీ అన్న పదం కూడా స్త్రీయా అని బహువచనంలో రాయాలి. స్త్రీయా శ్రమిక కే రూపమే మెహనత్ కర్తీ హై అని రాయాలి. అట్లా రాజా నే ఆజ్ఞా ది, రాణి నే ఆజ్ఞా ది, నర్ నే ప్రతిజ్ఞ కీ, నారీ నే ప్రతిజ్ఞ కీ, తర్వాత ముహావరే, మాస్టర్ జీ की బాతోं से రోమ్ సిహర్ ఉఠతే హై. ఇక్కడ ముహావరే ఏది అని అంటే రోమ్ సిహర్ ఉఠనా. అట్లాగే రెండవది, ఉస్కా పితా గత వర్ష హైజేకి భేంట్ హో గయా. ఇందులో ముహావరే ఏది అని అంటే భేంట్ హో జానా. తర్వాత హామీద్కి మా పరలోక్ సిధార్ గయి అంటే పరలోక్ సిధార్ జానా అనేది ఇక్కడ ముహావరా అవుతుంది. అట్లాగే అమీనా కా దిల్ కచోట్ రహా హై, ఈ వాక్యంలో దిల్ కచోట్నా అనేది ముహావరా అవుతుంది. అట్లాగే మిట్టీ కే బర్తన్ నీచే గిర్కర్ చక్నాచూర్ హో గయే, ఇక్కడ చక్నాచూర్ హోనా అన్నది ముహావరే అవుతుంది. మాలీకే ఆతే హీ సారే బచ్చే నౌ దో గ్యారా హో గయే, ఇందులో నౌ దో గ్యారా హో జానా అనేది ముహావరా అవుతుంది. చిమ్టే की कीमत సున్కర్ హామీద్ కా దిల్ బైఠ్ గయా, ఇందులో దిల్ బైఠ్ జానా అనేది ముహావరా అవుతుంది. అట్లాగే లక్ష్మీబాయి నీవ్ కా పత్తర్ బననా చాహతీ హై, ఇందులో నీవ్ కా పత్తర్ బననా అనేది ముహావరా అవుతుంది. అట్లాగే అంతరిక్ష యాత్రి పృథ్వీ పర్ తబాహీ మచానే నహీ ఆయి, ఇందులో తబాహీ మచానా అనేది ముహావరా అవుతుంది. అట్లాగే వహ్ అంతరిక్ష యాత్రి ఉన్కి ఆంఖోं से ఓझల్ హో గయా, ఓझల్ హో జానా అన్నది ఇక్కడ ముహావరా అవుతుంది. అట్లాగే అమీనా కా మన్ గద్గద్ హో గయా, గద్గద్ హో జానా అన్నది ముహావరా. లడ్కే దుకాణం పర్ ధావా బోల్ దేతే హై, ఇక్కడ ధావా బోల్ దేనా అన్నది ముహావరా. సో ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. మరోసారి మరో కొత్త అంశంతో మీ ముందుంటుంది మీ Patnam all in one. Video నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.